గోపాలపురం నియోజకవర్గం జగన్నాధపురం టీడీపీ మాజీ ఉప సర్పంచ్ శేఖర్ సచివాలయం మహిళా ఉద్యోగి పట్ల దురుసు ప్రవర్తన. ఇంటికి రమ్మని హుకుం జారీ చేసి ఉద్యోగం చేయాలంటే మేము చెప్పింది చేయాలని బెదిరిస్తున్న టీడీపీ నేత వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
హలో అమ్మ, శాతరత్న గారేనా?
హలో, చెప్పండి. చెప్పండి.
నా పేరు శేఖర్ అమ్మా, నేను జగన్నాధపురం మాజీ ఉప సర్పంచ్ని.
చెప్పండి.
రామకృష్ణ గారు ఏమైనా చెప్పారా మీకు?
మీ ఇంటికి
ఈ చీపురుగూడ రామకృష్ణ గారా?
మీ ఇంటికి రమ్మన్నారంటే ఎందుకండి?
మాట్లాడే పని ఉంది తల్లి.
సచివాలయంకి రండి.
సచివాలయానికి రాను,
ఇంటికి ఎలా వస్తారండి? ఇంటికి ఎందుకు వస్తాను?
మాట్లాడాలి, రావాలి అమ్మా. మీరు గ్రామ స్థాయి ఉద్యోగస్తులే, మీరేమీ మండల స్థాయి ఉద్యోగస్తులు కాదు. మా దగ్గరికి వస్తాక నామోషి అవ్వడానికి మాట్లాడే పని ఉంది తల్లి.
మండల స్థాయి ఉద్యోగస్తులైనా ఏదైనా ఇంటికి ఎలా వస్తామండి? ఇప్పుడు మీరు మీకు ఏదన్నా ఉంటే సచివాలయంకి వచ్చి మాట్లాడండి.
నీకు రాలేకపోతే ఇంకెవరన్నా తోడు తీసుకొచ్చుకో. సచివాలయంకి రావాల్సినటువంటి అవసరం లేదు ఒకటి. రెండోది, నీకు నేను తెలుగుదేశం పార్టీ గెలిచిన రోజే చెప్పాను, నువ్వు ఈ ఊర్లో ఉద్యోగం చేయాలంటే నాకు కనపడాలమ్మా అని చెప్పేసాను.
ఏమని చెప్పారు?
మీ ఫోన్లో రికార్డింగ్ అవుద్దా?
ఏ ఫోన్లోనండి?
మీ ఫోన్లో రికార్డింగ్ అవుతాయా నేను మాట్లాడే మాటలు?
అవుతాయండి.
రికార్డింగ్ చేసుకోండి. మీరే ఊరికి మనగాళ్ళేం కాదు, మీరు ఏ సచివాలయంలో కూర్చొని మాకు ఎవరికీ కనపడకుండా ఉద్యోగం చేసేటానికి.
సరేనండి.
మీరు ఎవరికి చెప్తారు? ఈ ఊర్లో మీరు పెద్ద నాయకుడు ఎవరు అనుకుంటున్నారు? ఆ నాయకుడికి కూడా చెప్పండి, ఇలా పలానా అతను కౌరంపించాడు, నేనైతే రాను, నీకేమైనా సమస్య ఉంటే సచివాలయం కాడికి రా మాట్లాడదామని చెప్పి చెప్పాను. అలా కుదరదని చెప్పాడు ఆయన. ఆయన కనపడుకోకుండా జగన్నాథపురంలో ఉద్యోగం అయితే చేయటం కుదరదని చెప్పి చెప్తున్నాడు. విన్నావా తల్లి?
వింటున్నానండి, వింటున్నాను, చేస్తున్నాను, రికార్డ్ అవుతుంది.
రికార్డింగ్ చేసుకుంటున్నావా? చేసుకుని నువ్వు మీ ఇక్కడ ఈ ఊర్లో మెయిన్ నాయకుడు ఎవరైతే అనుకుని రాలేనని చెప్తున్నావో ఆయనతో చెప్పు. లేదు మీ పై అధికారులు నీకు ఎవరైతే ఇక్కడ ఉద్యోగం చేస్తున్నారో డ్యూటీలు వేస్తున్నారో వాళ్ళతో చెప్పు.
ఏమని చెప్పమంటారు? అసలు మీ ఇంటికి ఎందుకు రావాలండి?
ఇలా అంటున్నాడండి అతను, నాకు కాపాడుకోకుండా జగన్నాథపురంలో ఉద్యోగం చేయటానికి కుదరదని అంటున్నాడు, రావద్దు అంటున్నాడు, కనపడాలంటున్నాడు ఇంటికి వెళ్ళి.
మీకు ఏదైనా సమస్య ఉంటే ఇక్కడికి రండి మీరు.
నేనైతే సచివాలయంకి వస్తే నీతో ఏమైనా ఉంటే మాట్లాడతాను, లేకపోతే మాట్లాడనని చెప్పాను.
అంతే, నేను అన్నది కరెక్టేనండి.
ఏమ్మా
మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే సచివాలయంకి రండి.
నా ప్రాబ్లం నేను రానమ్మా, సచివాలయం కాడికి వచ్చి నీతో నేను దెబ్బలాడాల్సినటువంటి గొడవ నాకు అదేం లేదు.
నేను ఒకదాన్ని మీ ఇంటికి రావడం ఏంటండి?
నా పాలసీ ఏంటో లేకపోతే నీ పాలసీ ఏంటో మాట్లాడాలని రమ్మన్నా నేను. నీకు నచ్చితే రా, నచ్చకపోతే కనుక నీ పై అధికారులు చెప్పు, నీతో మాట్లాడతాం.
పాలసీ ఏంటండి అసలు? మీకు నాకేంటండి? నేను ఒక ఎంప్లాయీని, నేనేమి ఇక్కడ రాజకీయ పార్టీ వెనకాల తిరిగేదాన్ని కాదు.
సచివాలయం కాడికి మేము రావక్కర్లా, నువ్వు ఎక్కడికి రావాలో ఎలా చేయాలో అవన్నీ మేము పడతాం అప్పుడు తర్వాత నీ మాటలేంటి. అందుకే నేను రికార్డింగ్ చేసుకోమని చెప్పేది నీకు తల్లి. అర్థమవుతుందా?
మేము మొనగాళ్ళం కాదండి, మేము ఇక్కడ
చెప్పు. మనగాడు కాకోకుండా అమ్మ నువ్వు చాలా కాదు కాదు నువ్వు చాలా ఇదిగో మాట్లాడావు కదా ఇప్పుడే.
కాదు. సరే,
నీకేమైనా పని ఉంటే సచివాలయం కాడికి రమ్మన్నావు. నేను ఎక్కడో యాప్ చెట్టు కాడ కూర్చుంటే మీ ఎస్ఐకే నీకు నేను దొంగోళ్ళే కనిపించాను, లెగు అని చెప్పేసి అన్నా.
అది కరెక్టే కదండి.
అక్కడ సంస్కారం లేకుండా. ఇవన్నీ మా దగ్గర కూడా ఉన్నాయి కదా, ఇవన్నీ ఏం లేకోకుండా ఏం లేదు కదా.
సరే.
ఏమైపోయాడు ఆ ఎస్ఐ గారు? నువ్వు మీరందరూ కూడా ఎక్కడ ఎవరికీ కనపడుకోకుండా ఉద్యోగాలు చేసేద్దరు కదా నల్లజర్లలో. ఇదేమో జగన్ ప్రభుత్వం కాదు ఇది. మీరు ఎలా కావాలితే అలా చేసేయడానికి, లేకపోతే మీరు ఎలా కావాలితే అలా చెందటానికి. ఈ ఊర్లో నువ్వు మెయిన్ నాయకుడు ఎవరనుకుంటున్నావు తెలుగుదేశం పార్టీలో తల్లి?
సరే, మీ నాయకత్వం మీదండి.
కాదమ్మా, మీ నాయకులు ఎవరు అనుకుంటున్నావు ఇక్కడ? నువ్వు ఎవరికి చెప్పి వ్యవహారం చేస్తావు నువ్వు ఊర్లో?
మీ నాయకత్వం మీకు ఉంటుంది. ఇప్పుడు నేను పర్సనల్గా వచ్చి కలవడం
కాదమ్మా, ఊర్లో ఎవరికి చెప్పి చేస్తావు నువ్వు? సచివాలయ ఉద్యోగమే కదా నువ్వు, మండల స్థాయి సబ్ ఇన్స్పెక్టర్ ఏం కాదు కదా.
నేను చెప్పలేదు కదండి అలా మీకు.
మరి నువ్వు చెప్పేది అలాగే ఉంది కదా, నీ దగ్గర రావాల్సిన పని లేదు, నువ్వు సచివాలయం కాడికి రా అంటే దాని అర్థం ఏంటి?
నేను ఎలా మాట్లాడి మీకు ఏదన్నా అవసరం ఉంటే సచివాలయం దగ్గరికి రండి, ఇంటికి ఏం పని ఉందండి అన్నాను.
ఏం పని అంటే నిన్నేమో వేరే వేరే పనులు చేయటకేం రామంటలే. ఊర్లో మాట్లాడే గొడవలు ఉంటాయి. నువ్వు అసలు ఎవరు మెయిన్ లీడర్ అనుకుని వెళ్తున్నావో మరి తెలియట్లేదు. ఎవరు ఏదో మాట్లాడాలి, తర్వాత మిగతా విషయాలు ఉంటాయి మాట్లాడాలి. మేము అక్కడ వాళ్ళందరి ముందు వచ్చి ఇవన్నీ మాట్లాడాలి నీ దగ్గర. నేను గౌరవప్రదంగా మాట్లాడదామని ఉద్దేశంతో కౌరింపాను, నీకు నచ్చలేదు ఓకే, ఇబ్బంది కూడా ఏం లేదు. ఇది రికార్డింగ్ చేసుకుని నీకు ఈ ఊర్లో మెయిన్ నాయకులు ఎవరైతే చెప్పారో నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లేదు, సచివాలయంలో కూర్చో, కావాల్సి ఉంటే సచివాలయం కాడికి వచ్చి మాట్లాడతాడు అని చెప్పారో, అదే ఎస్ఐ గారే చెప్పారో నీకు, లేకపోతే మీ నాయకులు చెప్పారో, లేకపోతే మా నాయకులు చెప్పారో చెప్పి వాళ్ళందరికీ చెప్పి మాట్లాడుకుని నువ్వు ఇది చేసుకో, ఇబ్బంది ఏం లేదు నాకు, సరేనా?
నాకెవరో చెప్పలేదండి, అలా చెప్పే అవసరం కూడా ఎవరికి లేదు. ఎస్ఐ గారికి చెప్పాల్సిన అవసరం ఏమి ఉంటుందండి? నేనైతే రానండి ఇంటికైతే, నేనైతే రాను.
రావక్కర్లేదు. ఊరికి మనగాడు ఉద్యోగం చేసేద్దరు గారు మా ఊర్లో జగన్నాథపురం వచ్చేసి మా ఊర్లో ఊరికి మనగాడు ఉద్యోగం చేసి మమ్మల్ని అమ్మనాబూతులు తిట్టించి వ్యాపారం చేసేద్దరు కానీ మీరు మాకు ఎవరికి తెలకుండా మా దగ్గర ఎవరి దగ్గర రాలే.
ఎవరితో తిట్టించారండి?
నువ్వు లేవేంటి ఆ రోజు?
ఆయన తిడుతుంటే నేనేం చేయనండి?
10 సార్లు దొంగనా కొడక లంచా కొడక అన్నప్పుడు నీ నోరేమైంది? ఏమన్నా అలా మాట్లాడకుండా అతను కూడా ఊర్లో ఒకసారి పేషెంట్ చేస్తున్నావు అని అనాలి కదా, నువ్వు అన్నావా?
నేను అది చెప్పడానికే వస్తే మీరు నా మీద సీరియస్ అవుతున్నారు కదండి, ఇంక నేనేం చెప్పను?
కాదమ్మా అన్నావా? నువ్వేమన్నా? నువ్వు లేదు ఎక్కడ కూర్చున్నాడు నువ్వు అన్నా, నువ్వు నా దగ్గరికి వచ్చి
నేను అలా అనలేదండి, నేను అంత ఏ లేవు అని అనలేదు.
ఎందుకనలేదు? నేను విన్నాను, ఇందాకే చెప్పాను నీకు, నువ్వు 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 ఇంకా ఈ రోజు మొదలెట్టి ఈ ఊర్లో నాకు తెలియకుండా రాకమ్మని నేను అప్పుడే చెప్పాను నీకు వెంటనే. ఏ పోలీసు వచ్చి జగన్నాథపురం మా ఊరు వచ్చి అసలు పదే 10 సార్లు లంచా కొడక లమ్మిడి కొడక దొంగనా కొడక అని 10 సార్లు అంటుంటే ఏమయ్యా నువ్వు?
అలా అలా అనడం నేను వినలేదండి. మరి
వినలేదు మరి, వినకోకోకుండా మాకు కనపడకోకుండా మా ఊర్లో ఉద్యోగం చేసేసి ఎవడన్నా ఊర్లో తాగుబోతాడు గయ్యమంటే ఫోన్ చేసి రెప్పించేసి మమ్మల్ని బూతులు తిట్టించేసి వ్యాపారం చేసేస్తావా?
నాకేం పనండి మిమ్మల్ని తిట్టించేదాకా?
మరి నువ్వు మాట్లాడేది ఎలాగొద్దమ్మా? నేనేమన్నానో గౌరవప్రదంగా నేను చెప్తే బాగుండదని చెప్పేసి అని రామకృష్ణ గారు తెలిసిన మనుషులు మా ఇంటికి వచ్చాడు ఆయన, చెప్పారు నేను ఏమంటే ఒకసారి ఆవిడ ఉంటే కనపడమని చెప్పండి మాట్లాడాలని చెప్పేసి అని. నేను ఎన్ని వచ్చి నీకు ఆఫీస్ కాడ వచ్చి నీ మాట్లాడినా వాళ్ళందరి ముందర
కొంచెం ఫోన్ చేసన్నా చెప్పొచ్చండి, ఫోన్ చేసన్నా ఇలా చెప్పొచ్చు మీరు.
సరే అయితే ఫోన్ చేసి మాట్లాడదాం, అందుకనే నిన్ను రికార్డ్ చేసుకోమని చెప్పాను. నువ్వు రికార్డ్ చేసుకో, నీ సమాధానం చాలా బాగుంది.
పర్సనల్గా ఇంటికి వచ్చి కలిసే అంత ఏంటండి, నేను ఒక్కదాన్నే.
ఇలా అన్నాడు పలా రోడ్ అని చెప్పేసి అని నీకు ఎవరైతే ఇక్కడ నాయకులు మేము ఇది చేస్తాం చింతాం ఆడి దగ్గరికి వెళ్ళక్కర్లా సచివాలయం కాడికి రమ్మని చెప్పిన వాళ్ళు ఎవరితో వాళ్ళతో మాట్లాడు, లేదంటే మీ పోలీసుతో మాట్లాడు, మీ పోలీసుతో మాట్లాడు, మీ పోలీస్ దగ్గరికి ఎలా వెళ్ళాలో లేకపోతే నీ దగ్గరికి ఎలా వెళ్ళాలో అవన్నీ కూడా మేము కూడా ఆలోచిస్తాం కదా.
సరేనండి, ఓకే. నాకెవరో చెప్పరండి అలాగా, నాకెవరో ఈ విలేజ్లో అలా చెప్పరండి.
మీ మాట తీరుని బట్టి మా మాట తీరుని బట్టి వ్యవహారం నడుస్తుంది.
సరేనండి.
అమ్మా నువ్వు కనపడుకోకుండా జనాభాలో ఊరికి మనగాడు ఉద్యోగం చేయక్కర్లా మాకు
మా ఉద్యోగం మీద మాకు తెలుసండి,
అని, అందుకేనమ్మా నీకు తెలుసు కాబట్టే నేను అందుకే నీకు చెప్పేది కూడా అదే.
ఎంత ఎగ్జామ్స్ రాసి వచ్చామో మేము ఎలా జాబ్ చేయాలో తెలుసు, 4 years చేశాను తెలుసండి.
ఈ మాట కూడా ఈ తతంగం వల్లే నువ్వు నేను రావద్దు నీకు ఊర్లోకి అని చెప్పాను నేను. ఊర్లో సచివాలయంకి ఎలాగొచ్చేస్తా మా ఊరు జగన్నాథపురం మాకు ఎవరికి తెలవకుండా ఎలా చేస్తా నీకు ఉద్యోగం?